ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, తల్లి చూడగానే విష్ణుమూర్తిని తాకమ్మ, నీ కుటుంబంలో నీకు తెలియకుండా జరుగుతున్న రహస్యం ఇది, నీకొక హెచ్చరిక, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి baba గారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా baba గారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో ఈరోజు baba గారు చెప్పిన విధంగా విష్ణుమూర్తిని తాకుదాం. మన మనసుల్లో ఉన్న సమస్యలు baba గారితో చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు baba గారు ఒక సమస్యని తీర్చడానికి మనందరి కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా baba గారిని ధ్యానించి అక్కడున్న విష్ణుమూర్తిని తాకండి. baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. అనగనగా కృష్ణాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రాఘవయ్య అనే పచారీ సరుకుల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. ఇద్దరికి పెళ్లిళ్ళు చేసిన రాఘవయ్య ఎటువంటి పరిస్థితి వచ్చినా ఉమ్మడి కుటుంబంలోనే కొనసాగాలని కోడళ్లకు షరతు పెడతాడు. అదే ఊరిలో వడ్డీ వ్యాపారం చేసే సోమయ్య రాఘవయ్య చిన్ననాటి స్నేహితుడు. ఇలా జరుగుతున్న కాలంలో ఒకరోజు సోమయ్య రాఘవయ్య ఇంటికి వస్తాడు. ఏమయ్యా రాఘవయ్య, ఎలా ఉన్నావు? ఎలా ఉంది నీ కొడుకుల కొత్త సంసారం? కోడళ్ళు బాగా ఉన్నారా? హాహా, ఈ మధ్యనే పెళ్ళయింది కదా, ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉందిరా. వారు అలా కలిసి ఉంటే చాలు, పిల్లలిద్దరికీ బాధ్యతలు అప్పజెప్పి నేనిక ప్రశాంతంగా వెళ్ళిపోతాను. ఏమిటేమిటి, అప్పుడే వెళ్ళిపోవడం గురించి మాట్లాడుతున్నావా? ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉందిరా. మనవళ్లను ఎత్తుకోవాలి, వాళ్ళ ముద్దు ముచ్చట్లు చూడాలి. ఆ నాకు చూడాలని ఉందిరా, కానీ మన చేతుల్లో ఏముంది చెప్పు, అంతా పైవాడి దయ. అసలే నా ఆరోగ్యం అంతంత మాత్రం. ఇదిగో ఇదే మరి, ఇంతకాలం వదిన లేకపోయినా ఒక పక్క పిల్లల్ని మరొక పక్క వ్యాపారం చూసుకుంటూ చాలా ఇబ్బందులే పడి ఉన్నావు. ఇంతవరకు నెట్టుకొచ్చావు. ఇక ఇప్పుడైనా ప్రశాంతంగా మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకోవాల్సిన సమయంలో ఎందుకురా నీకు ఇంత నిరుత్సాహం? ఏమీ లేదురా, కోడళ్ళు రేపు ఎలా ఉంటారో అన్న భయం అంతే. పెద్ద కోడలు లక్ష్మి బాగానే అర్థం చేసుకుంటుంది. కానీ చిన్న కోడలు సుజాత చిన్నప్పటి నుండి బాగా గారాబంగా పెరిగినట్టుంది. ఎప్పుడూ తన లోకంలో తానుంటుంది. పెద్ద కోడలితో సఖ్యతగా ఉండలేకపోతుంది. తన ఆవేశంతో ఈ కుటుంబం ఎక్కడ చెదిరిపోతుందో అని భయపడుతున్నానురా. చూడు రాఘవ, నువ్వే చెబుతున్నావు కదా తాను చిన్నపిల్ల అని. త్వరలోనే అన్నీ సర్దుకుంటాయిలే. నువ్వు అవన్నీ మర్చిపోయి వైద్యులు ఇచ్చిన మందులను చక్కగా వాడి వారసుల కోసం ఎదురుచూడు, అంతే. అయినా అలాంటిదేమీ లేదులే, మీ పెద్దవాడు ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు. అదేరా నా నమ్మకం కూడా. చిన్నవాడు కొంత ఆవేశపడినా మా పెద్దవాడికి మాత్రం చిన్నవాడంటే చాలా ఇష్టం. వాడి మీదనే ఆశలన్నీ. సరేలే, ఇక నువ్వేమీ ఆలోచించకు, విశ్రాంతి తీసుకో. నువ్వేమీ ఆలోచించకుండా జాగ్రత్తగా ఉండు. సరే, ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి సోమయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి దుకాణం నుండి చిన్న కొడుకు వస్తాడు. రారా, ఏమిటి ఇంత పొద్దుపోయింది, అన్నయ్య ఇంకా రాలేదా? లేదు నాన్న, పట్నం నుండి ఏవో సరుకులు వస్తాయంట, అవి వచ్చాక వస్తాను అన్నాడు. అవునా, సరుకులు వస్తున్నాయా? అవి రాగానే పక్క ఊరు జమీందారు గారికి పంపాలిరా. రేపు ఉదయం నువ్వు వాటిని తీసుకెళ్ళి ఇచ్చిరా. అలాగే నాన్న, అవన్నీ అన్నయ్య నేను చూసుకుంటాం, కానీ నువ్వు ప్రశాంతంగా నిద్రపో. అన్నట్టు నువ్వు భోజనం చేశావా నాన్న? హా చేశాను. నా కోడళ్ళు ఉన్నారు కదారా, వారు నాకు అన్నీ సమయానికి సమకూరుస్తున్నారు. కాకపోతే నాకే కొంత ఒంట్లో నలతగా ఉంటుందిరా, అందుకే కొద్దిగా నడుము వాల్చాను. అవునా, వైద్యుల్ని పిలిపించమంటావా నాన్న? అదేమీ లేదురా, ఏదో చిన్న సమస్య, ఇది ఎప్పుడూ నాకు ఉండేదే కదా, నువ్వెళ్ళు. సరే నాన్న, ఇక నువ్వు పడుకో. రేపు ఉదయమే త్వరగా లేచి సరుకులు తీసుకుని జమీందారు గారి ఇంటికి వెళ్ళి ఇచ్చి వస్తాను. సరేరా. అలా నిద్రలోకి జారుకుంటాడు రాఘవయ్య. చిన్నోడు కూడా అన్నయ్య రాగానే నాన్న చెప్పిన సంగతి చెప్పమని వదిన లక్ష్మికి చెబుతాడు. ఇక మర్నాడు ఉదయం లేచి భార్య సుజాతకు చెప్పి పక్క ఊరికి బయలుదేరుతాడు చిన్నోడు. తన గదిలో నిద్రిస్తున్న పెద్దోడిని భార్య లక్ష్మి నిద్ర లేపుతుంది. ఏవండి, లేవండి, మరిదగారు ఉదయాన్నే లేచి వెళ్ళిపోయారు. ఈరోజు మీరే కదా దుకాణానికి వెళ్ళాలి. హా, లేస్తున్నాను, ఒక్క నిమిషం. ఇంతలో తండ్రి గదిలో నుండి పిలుపు వినిపిస్తుంది. ఒరే పెద్దోడా, పెద్దోడా, ఓసారి ఇలా రారా అని మూలుగుతూ పిలుపు వినబడడంతో వెంటనే భార్యతో సహా తండ్రి దగ్గరికి వెళతాడు పెద్దోడు. అక్కడ మంచం మీద ఇబ్బందిగా పడి ఉన్న తండ్రి గారిని చూసి కంగారు పడి, ఏమైంది నాన్న, ఏం కావాలి? పెద్దోడా, నాకు చాలా నొప్పిగా ఉందిరా. నేను ఇక బతుకుతాను అన్న నమ్మకం నాకు లేదు. నువ్వు తమ్ముడిని బాగా చూసుకుంటావని గట్టిగా నమ్ముతున్నాన్రా. ఇక నేను పోయాక కూడా నువ్వు తమ్ముడు కలిసి ఉండాలి. వాడిదే చిన్నప్పటి నుండి చాలా దుడుకు స్వభావం, అందుచేత నువ్వే వాడితో ఏదో విధంగా సర్దుకుపోవాలి. ఎందుకు నాన్న ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నావు? అయినా నేను తమ్ముడు ఏం జరిగినా సరే కలిసి ఉంటాం. నువ్వు దాన్ని గురించి ఆలోచించవద్దు. వాడిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
మన కుటుంబం ఎప్పటికీ విడిపోదు అని పెద్దోడు అంటాడు. అప్పుడు అవును మావయ్య, మీరేమీ బాధపడకండి. మీకిచ్చిన మాట ప్రకారం ఎప్పటికీ ఈ కుటుంబం విడిపోకుండా చూసుకుంటాను. మీరు ఇవేవీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. నీ మీద నాకు ఆ నమ్మకం ఉందమ్మా. నీ మరిది తోటి కోడలు, చిన్నపిల్లలు, వారు ఏ తప్పు చేసినా పెద్ద మనసు చేసుకుని సర్దుకుపోమ్మా. అలాగే మావయ్య. ఒరే పెద్దోడా, ఒకసారి నా దగ్గరికి రారా, చివరిగా ఒక మాట చెప్పాలి నీకు అని ఏదో ఒక మాటను పెద్దోడిని దగ్గరికి పిలిచి చెవిలో చెప్పి ప్రాణాలు వదులుతాడు రాఘవయ్య. ఇక ఆఖరి క్షణంలో తన మామగారు తన బావగారితో ఏదో అన్నట్టు చిన్నోడి భార్య గమనిస్తుంది. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నది ఆమెకు తెలియదు. ఇంతలో పక్క ఊరికి వెళ్ళిన చిన్నోడు తిరిగి వస్తాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి తమ తండ్రికి దహన సంస్కారాలు చేస్తారు. ఆ తర్వాత ఒకరోజు మీ అన్నగారు మీతో ఏమైనా చెప్పారా అని చిన్నోడి భార్య అంటుంది. దేని గురించి సుజాత? నాకేమీ చెప్పలేదే. మీ నాన్నగారు చనిపోతూ మీ అన్నయ్యని పిలిచి ఏదో చెప్పారండి. అదేం చెప్పారో నాకు తెలియదు, కానీ ఏదో రహస్యం చెప్పినట్టు అనిపిస్తుంది. రహస్యమా? అన్నయ్య నాకు ఏమీ చెప్పలేదే. అయినా అదేమీ ఉండదులే, మీరు మరీ అమాయకుడిలా ఉన్నారండి. చనిపోయే ముందు మామగారు బావగారితో ఏదో గుసగుసలాడారు. ఎక్కడైనా డబ్బు దాచి ఉంచారేమో, ఆ విషయం పెద్ద కొడుకుతో చెప్పుకున్నారేమో. అయినా ఆ సంగతి మీ అన్నయ్య నీతో చెప్పలేదు చూశారా? నాకేదో అనుమానంగా ఉందండి. మా అన్నయ్య అలాంటి వాడు కాదు. నేనంటే అతనికి చాలా ఇష్టం. నువ్వే అనవసరంగా పొరబడుతున్నావు. అయ్యో, డబ్బు దగ్గర ఎవరు ఎలాంటి వారో చెప్పడం చాలా కష్టమండి. మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అయినా ఒకసారి అడిగి చూడండి, ఎందుకైనా మంచిది. సరేలే, నేను అడిగి తెలుసుకుంటాను. నువ్వు నా బుర్ర తినకు. తనకిష్టం లేకపోయినా సరే భార్య పోరును భరించలేక అన్నను అడగడానికి ఒప్పుకుంటాడు చిన్నోడు. కానీ అన్నను ఆ మాట అడగలేక వదిన లక్ష్మి దగ్గరకు వెళతాడు. వదిన, నాన్న చనిపోతూ మీతో ఏదో చెప్పారంట కదా, ఏమిటది? ఏముంది మరిది గారు, మనందరం ఇలాగే కలిసి ఉండాలన్నదే ఆయన చివరి కోరిక. నాకు ఆ బాధ్యతను అప్పజెప్పారు. అది సరే వదినా, మరి అన్నయ్య చెవిలో ఏదో చెప్పారంట కదా. ఓ అదా, నాకు తెలియదయ్యా. అయినా అది అంత పెద్ద విషయమైతే మీ అన్నయ్య చెప్తారు కదా, అందుకే నేను అడగలేదు. అవును నిజమే కదా, అది నిజంగా పెద్ద విషయమైతే అన్నయ్య చెప్తాడు కదా. సరే వదినా, నేను వస్తాను. వదిన చెప్పిన మాటల ప్రకారం అది అంత పెద్ద విషయం కాదు అని తెలుసుకున్న చిన్నోడు అయితే చిన్న కోడలు సుజాతకు మాత్రం ఉమ్మడి కాపురం ఏమాత్రం ఇష్టముండదు. మామగారు బ్రతికి ఉన్నంత కాలం ఆమె అన్నదమ్ములను చీల్చలేకపోయింది. ఇప్పుడు మామగారు పోవడమే కాకుండా అన్నదమ్ముల మధ్య భేదం ఏర్పడటానికి ఒక ఆధారం కూడా దొరికింది. ఏమండి, ఏం చేశారు మీరు? నేను మీ అన్నయ్యను అడగమంటే వదిన గారిని అడిగారు. వదిన నాకు అమ్మ లాంటిది సుజాత, తను నాకు ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అబ్బో సరే సరే, ఆవిడ మీకు అబద్ధం చెప్పలేదు అనుకుందాం. కానీ మీ నాన్నగారు మీ అన్నయ్య గారితో అసలు ఏం చెప్పలేదు అని అనలేదు కదా? మీ వదిన నాకు తెలియదు అని మాత్రమే కదా చెప్పింది. మరి ఆ సంగతేమిటో మీ అన్నయ్యని మీరే ఎందుకు అడగకూడదు? చూద్దాంలే సుజాత. వేసిన విషబీజం చిన్నోడి మనసులో నాటుకుపోయింది. దాంతో రోజు రోజుకి అన్న మీద అనుమానం పెరగసాగింది. ఇక ఒకరోజు ఉండబట్టలేక పెద్దోడిని చిన్నోడు ఇలా అడుగుతాడు, అన్నయ్య, నిన్ను ఒక మాట అడుగుతాను, మరోలా అనుకోకుండా చెబుతావా? ఏమిట్రా నన్ను అడగడానికి ఏమిటి ఆ సందేహం? నిస్సందేహంగా అడుగు. అన్నయ్య, మరి అది నాన్న చనిపోయే ముందు నీకు ఏదో చెప్పాడంట కదా? ఓ అదా, ఏముందిరా, తాను పోయాక కూడా మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అన్నాడు. అది కాదన్నయ్య, మీకు నాన్నగారు ఏదో చెవిలో చెప్పారంట కదా, ఆ రహస్యం ఏంటి అని అడుగుతాడు తమ్ముడు. ఆ మాట అడగడంతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయిన పెద్దోడు తమ్ముడికి తనపై అనుమానం కలిగింది అని గ్రహించి, చూడు తమ్ముడు, ఇంకెప్పుడు నువ్వు ఈ ప్రశ్న నన్ను అడగకు. ఎందుకంటే నువ్వు చిన్నవాడివి, నాన్న చెప్పింది నీకు తెలియాల్సిన అవసరం లేదు. అదే నేను చూసుకుంటానులే. అదేంటన్నయ్యా అలా అంటున్నావు? నా దగ్గర దాయాల్సిన రహస్యమా అది? ఇక ఈ విషయం ఇంతటితో ఆపేయమని చెప్పాను కదా అని కోపంగా తమ్ముని మందలిస్తాడు పెద్దోడు. ఇక చిన్నోడికి అనుమానం మరింత పెరుగుతుంది. అతని అసంతృప్తిని తన భార్య సుజాత అగ్నిలో ఆజ్యం పోసినట్టు పెంచుతుంది. ఇది ఇలా జరుగుతున్న కొద్ది కాలంలో ఒకరోజు ఉమ్మడి కుటుంబంలో నుండి విడిపోదామనుకుంటాడు చిన్నోడు. అన్నయ్య, నేను వేరే కాపురం పెడదామనుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? చిన్నోడు తన అన్నపై కలిగిన అనుమానాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో పెద్దోడికి నోటి మాట రాదు. ఇంతలో భార్య సుజాత కల్పించుకుని, మరేం లేదు బావగారు, మీరు మీ నాన్నగారు చెప్పిన నిధి రహస్యాన్ని ఏదో మా నుండి దాచి ఆ సంపదంతా మాకు దక్కకుండా చేస్తున్నారేమో అనే నా అనుమానం. మరోలా అనుకోకండి, అదేంటో చెప్పేస్తే బాగుంటుంది. ఏంటి సుజాత, ఏమంటున్నావు నువ్వు? నిధేమిటి? నిజంగా అటువంటిదే ఉంటే చెప్పకుండా ఉంటారా? చెప్పు, ఇది మన కుటుంబం కదా. అదే అక్క, అదే మా బాధ కూడా. ఒక పక్క మన కుటుంబం అంటూనే మరొక పక్క దాన్ని దాచేస్తున్నారు మీరిద్దరు. అదేంటి అలా అంటున్నావు? ఆ మాటలతో తనపై తన తమ్ముడికి ఉన్న నమ్మకం పోయింది అనుకుంటాడు పెద్దోడు. వెంటనే తాను నిజం చెప్పినా నమ్మరు అని భావించి, సరే అదా మీ అనుమానం, నాకు ఒక రోజు సమయం ఇవ్వండి, అసలు ఏం జరిగిందో నాన్నగారు ఏం చెప్పారో మీకు మొత్తం చెబుతాను. అంతవరకు మీరు ఎక్కడికి వెళ్ళకండి. సరే బావగారు, ఇంతకాలం ఆగాము కదా, ఒక్కరోజు ఆగలేమా ఏంటి? అలాగే కానివ్వండి, ఇక పద లోపలికి. తనపై కలిగిన అనుమానాన్ని ఎలా తొలగించుకోవాలా అని ఆలోచిస్తూ పెద్దోడు తన భార్య లక్ష్మి దగ్గరకు వస్తాడు. ఏంటండి మీ నాన్నగారు ఏం చెప్పారు? నాకైనా చెప్పొచ్చు కదా.
ఎందుకు వాళ్ళ ముందు మీరు దోషిలా నిలబడతారు? చెప్తాను లక్ష్మి, తప్పకుండా చెప్తాను అని నాన్నగారు చివరి క్షణంలో ఏం చెప్పారో వివరంగా తన భార్య లక్ష్మికి చెప్తాడు పెద్దోడు. అంతా విన్న లక్ష్మి, అవునా, మరి మీరు ఈ నిజం మీ తమ్ముడికి ఎందుకు చెప్పడం లేదు? నిజమే లక్ష్మి, చెప్పొచ్చు, కానీ వాళ్లకు నా మీద నమ్మకం పోయింది కదా. ఇప్పుడు నేనేం చెప్పినా వాళ్ళు నమ్మరు. అందుకే ఇప్పుడు నేనేం చేయాలో నాకే అర్థం కావటం లేదు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అయితే నేను చెప్పినట్టు చేయండి. మామగారు మీరిచ్చిన మాట ప్రకారం ఈ కుటుంబాన్ని కాపాడుకోవడం కూడా మీ బాధ్యత అని ఒక ఉపాయం తన భర్తకు చెప్పి తన నగలన్నీ ఇచ్చి తన మామగారి చిన్ననాటి స్నేహితుడు వడ్డీ వ్యాపారి అయిన సోమయ్య దగ్గరకు పంపుతుంది లక్ష్మి. ఏంటి పెద్దోడా ఇలా వచ్చావు? అంతా కులాసేనా? మీ నాన్నగారు ఉన్నప్పుడు రోజూ నేను మీ ఇంటికి వచ్చేవాడిని, కానీ ఇప్పుడు అక్కడికి రావడానికి కారణమే లేకుండా పోయింది. అయ్యో అలా అనకండి బాబాయ్, మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. సరేలే, ఇంతకీ ఏమిటి ఇలా వచ్చావు? ఇవి లక్ష్మీ నగలు బాబాయ్, ఇవి తీసుకుని నాకు ఇవ్వగలిగినంత సొమ్ము ఇవ్వండి. ఏమిటి డబ్బు ఇంత అవసరం ఎందుకు కావాల్సి వచ్చింది? అది మరి ఏమిటంటే అని చెప్పలేకపోతాడు పెద్దోడు. ఆ మాటలు విని సోమయ్య ఇలా అంటాడు, ఏంటి నాకు కూడా చెప్పలేనంత రహస్యాలున్నాయా మీకు? ఏమైందో చెప్పు. ఏమీ లేదు బాబాయ్, మా తమ్ముడికి మా నాన్నగారు నాకు ఏదో నిధి రహస్యం చెప్పి చనిపోయాడని అనుమానం పుట్టింది. ఆ కారణంగానే నాతో వాడు వేరుపడడానికి సిద్ధపడ్డాడు. వాడికి కావలసిన నిధి నేనే సృష్టించి నాన్న కోరిక ప్రకారం కలిసి ఉండే ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను. ఏమిటేమిటి, చిన్నోడు అంత పెద్దోడైపోయాడా? అయినా మీ నాన్నతో ఎప్పుడూ ఉండేవాడిని నేను, నాకు తెలియని రహస్యాలు ఏమున్నాయిరా మీ నాన్న దగ్గర? నిజంగా వాళ్ళంతా అనుకుంటున్నారు కదా బాబాయ్. నాన్నగారు నాకే రహస్యమూ చెప్పలేదు బాబాయ్. మరేం చెప్పాడురా? ఆయన చెప్పింది మీ గురించి బాబాయ్, ఆయన వ్యాపారం కోసం మీ దగ్గర తీసుకున్న అప్పు గురించి. ఏమిటి, వాడు అది చెప్పేశాడా నీకు? అయినా స్నేహితుడి దగ్గర ఏముంటుంది చెప్పు? ఏదో వ్యాపారం చేసుకోమని ఇచ్చాను, వాడు ఉన్నప్పుడు ఇస్తాడులే అని వదిలేశాను. అది నీకు చెప్పిపోయాడా వాడు? అయినా నేను నిన్ను అడగలేదుగా. మీరు అడగరు అని నాకు తెలుసు బాబాయ్, కానీ మా నాన్నగారి ఆత్మ శాంతించాలి అంటే నేను ఇది ఇచ్చి తీరాలి, ఎప్పటికైనా తీర్చేస్తాను. హాహా ఇద్దువులే గాని మరి ఈ విషయం మీ తమ్ముడికి ఎందుకు చెప్పలేదు? మీకు తెలియనిదేముంది బాబాయ్, నాన్నగారు ఒక చిన్న వ్యాపారి అయినా ఎన్నో కష్టాలు పడి నన్ను తమ్ముణ్ణి పెంచారు. కానీ ఏనాడు తమ్ముడికి ఆ కష్టం తెలియకుండా చూసుకున్నారు. ఇక ఆఖరి రోజున కూడా ఈ భారమంతా వాడి దగ్గర పెట్టొద్దు అని నా దగ్గర మాట తీసుకున్నారు బాబాయ్. అందుకే తమ్ముడికి ఈ అప్పు సంగతి తెలియకుండా జాగ్రత్త పడ్డాను. వాడు అడిగినా చెప్పలేదు. బాగుందిరా తమ్ముడిపైన నీకున్న ప్రేమ. వాడు నిన్ను అనుమానిస్తున్నా నువ్వు వాడి కోసం నీ భార్య నగలు తాకట్టు పెట్టడానికి వచ్చావు చూడు. సరే, నీకు ఎంత కావాలో తీసుకెళ్ళు అని కొంత డబ్బుని మూటగట్టి పెద్దోడికిస్తాడు సోమయ్య. ఆ మూటని అర్ధరాత్రి వేళ వాళ్ళు ఇంట్లో పెరట్లో ఉన్న చెట్టు మొదట్లో పెద్ద గుంత తవ్వి అందులో మూటను పాతి పెడతాడు పెద్దోడు. మరుసటి రోజు ఉదయం తన తమ్ముడితో ఇలా అంటాడు. ఒరే తమ్ముడు, నన్ను క్షమిస్తే నీకొక విషయం చెప్పాలిరా. నాన్న పోయే ముందు మన పెరట్లో దాచి ఉంచిన నిధి గురించి చెప్పి దాన్ని మన ఇద్దరినీ తీసుకోమన్నాడురా. నేను దురాశకు పోయి ఆ విషయం నీతో చెప్పలేదు. నాన్న రాత్రి కలలో కనిపించి నానా మాటలన్నారు. నేను చేసిన తప్పుకు శిక్షగా ఆ మొత్తం నువ్వే తీసుకోవాలని, మనం కలిసి ఉండకపోతే తన ఆత్మ శాంతించదని చెప్పాడ్రా. అదేంటన్నయ్యా, చాలా తమాషాగా ఉందే. నాన్న నాకు కూడా రాత్రి కలలో కనిపించి మీ అన్న దురాశపరుడు కాదు, అపార్థం చేసుకున్నావు. నీ మనసులో ఉన్నది దురభిప్రాయాన్ని పోగొట్టడానికి, ఉమ్మడి సంసారం నిలబెట్టడానికి వాడు తన భార్య నగలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి దాన్ని పెరట్లో పాతిపెట్టి నీకు ఇవ్వాలి అనుకుంటున్నాడ్రా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ మనసు తెలుసుకుని వాడికి క్షమాపణ చెప్పు అన్నాడు. తమ్ముడి మాటలు విన్న పెద్దోడు తన రహస్యం తెలిసిపోయినందుకు నివ్వెర్రబోతాడు. అన్న ఆశ్చర్యం చూసి చిన్నవాడు నవ్వు ఆపుకోలేక, ఎందుకంత ఆశ్చర్యం అన్నయ్యా? నిన్న సాయంకాలం సోమయ్య గారు నాకు అంతా చెప్పారు. నాకు బుద్ధి వచ్చింది. ఇంకెప్పుడూ మనం విడిపోము. తమ్ముడి మాటలకు పెద్దోడు ఎంతో సంతోషించి మనసులోనే సోమయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఇంతలో అసలు సంగతి తెలుసుకున్న సుజాత కూడా బావగారి దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి బావగారు, అసలు సంగతి తెలియకుండా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. అసలు ఈ గొడవలన్నింటికీ కారణం నేనే. నన్ను క్షమించండి అక్క. నువ్వు కూడా నన్ను క్షమించాలి. సరేలే ఊరుకో సుజాత, నువ్వు పరాయిదానివి కాదు కదా, నువ్వు నన్ను క్షమాపణ అడగటమేంటి? నువ్వు నా కూతురు లాంటి దానివి, మేము మీ ఇద్దరిని ఎప్పటికీ వదులుకోము అని వారిద్దరూ కలిసిపోతారు. అలా ఆ రోజు నుండి అన్నదమ్ములు ఇద్దరు కష్టపడి వ్యాపారం చేసి అతి త్వరలోనే నాన్నకు ఇచ్చిన మాట ప్రకారం సోమయ్య అప్పు తీర్చేస్తారు. ఇక లక్ష్మి, సుజాత కూడా ఆ రోజు నుండి సొంత అక్కా చెల్లెలులాగా ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఉమ్మడి కుటుంబంలో ఎలాంటి అనుమానాలు, అపార్థాలు రాకుండా చూసుకుంటారు. ఈ కథ విన్న తర్వాత ఈరోజు బాబాగారు మన కోసం ఎందుకు ఈ సందేశాన్ని పంపించారో ప్రతి ఒక్కరికి పూర్తిగా విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కమెంట్ రూపంలో నాకు అందించండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ, సబూరి అని మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటూ కమెంట్ రాయండి. బాబాగారు ఈరోజు ఈ కథ అందించారు అంటే నిజంగా మన జీవితంలో మనం చేస్తున్న తప్పేంటో మనం అర్థం చేసుకుని దానిని సరిదిద్దుకోవడానికే ఈ సందేశం పంపించారు అని అర్థం చేసుకుందాం. మరి ఈ కథ నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.